మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనమున్నాము గుంటూరు రైల్వే స్టేషన్ లో. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సబ్వేను క్లోజ్ చేశారు. ఎందుకు అంటే గత వారం రోజుల్లో ఎడతెరగక కురిసిన వర్షాల కారణంగా సబ్వేను క్లోజ్ చేయడం జరిగింది. గతంలో ఎన్నోసార్లు వర్షాలు కురిశాయి, కానీ ఇప్పుడే ఎందుకు క్లోజ్ చేశారు అంటే ప్రస్తుతం ఇప్పుడు శంకర్ విలాస్ ఫ్లైఓవర్ కూడా కడుతున్నారు. ఈ సందర్భంలో మనకి డ్రైనేజ్ సిస్టమ్ కూడా ఓవర్ఫ్లో అయిపోయి మన గుంటూరు రైల్వే స్టేషన్ సబ్వేలో నీళ్లు చొరబడ్డాయి. దాని కారణంగా మనకి ప్రస్తుతం సబ్వేని అయితే క్లోజ్ చేశారు. అంతేకాకుండా కొన్ని మరమ్మతులు పనులు కూడా చేపడుతున్నారు అధికారులు. దీని అభివృద్ధి కార్యక్రమంలో దీని పనులు జరిగించడానికి ఈ సబ్వేను ఒక వారం రోజులు క్లోజ్ చేయడం జరిగింది. ప్రయాణికులు ఇది గమనించి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ని ఉపయోగించుకోవాలి. అలానే కాకుండా మనం పక్కన చూసుకున్నట్లయితే ఎస్కలేటర్స్ కూడా మనకి అందుబాటులో ఉన్నాయి. ఎవరైతే వృద్ధులు ఉన్నారో అలానే ఎక్కలేని వారు ఉన్నారో దాన్ని ఉపయోగించుకోవచ్చు. అలానే మరికొన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపడుతున్నారు. అవేంటో చూద్దాం. ప్రస్తుతం మనం ఎయిత్ ప్లాట్ఫామ్ లో ఉన్నాము. ఇది అరండల్పేట వైపు వస్తుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి రైల్వే స్టేషన్ చాలా సుందరీకరంగా రూపొందుతుంది. గుంటూరు రైల్వే స్టేషన్ లో మనకి దూరంగా కనిపిస్తుంది. అక్కడ ప్లాట్ఫామ్ ని కొత్తగా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. అలానే ఇట్లా చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి రైల్వే ట్రాక్ వస్తుంది. గుంటూరు రైల్వే స్టేషన్ చూసుకున్నట్లయితే అభివృద్ధి పదంలో దూసుకుపోతుంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ హోసన్నతో దివ్య గేరా, సుమన్ టీవీ, గుంటూరు.